కొద్ది రోజులుగా Vijayasai Reddy సంచలనాల మీద సంచలనాలు సృష్టిస్తూ ఉన్నాడు. అసలు Vijayasai Reddy రీఎంట్రీకి, పొలిటికల్ రీఎంట్రీకి ఇదే తార్కాణం అని కూడా చాలామంది విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మీద కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆయనకి ప్రత్యేకమైన కోపం ఏమి ఉండకపోవచ్చు, కానీ తనని అశ్రద్ధ చేశారు అనో, తనకున్న నెంబర్ టూ స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గర కోల్పోయే రకంగా చేశారనో కొంతమంది మీద యాష్టపడితే పడుండొచ్చు. కాకపోతే మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని లేకపోతే Raj Kasireddy ని ఇందులో ఈ ఏడంచెల వ్యవస్థ ద్వారా వాళ్ళు ఏదో పెద్ద కుంభకోణం చేశారు అనే విధానాన్ని బయటకు వెలిబుచ్చటంలో మాత్రం Vijayasai Reddy ఎనలేని కృషి చేసినట్టుగానే ఇక్కడ వ్యవహారం అంతా కనిపిస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎన్నెన్నో మాటలు మాట్లాడి ఉండొచ్చు. కానీ నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు మాత్రం రెడ్ బుక్ పని చేయటం లేదు, రెడ్ బుక్ తోటి ఏం ఉపయోగం లేదు అనుకునే దాకా చాలామంది మాటలు మాట్లాడారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వత్తాసు పలికిన ఈ అధికారులు మొత్తాన్ని ఎప్పుడు సస్పెండ్ చేస్తారు, వాళ్ళందరి మీద ఎప్పుడు కేసులు పెడతారు, సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరినీ ఏ రోజు జైల్లో పెడతారు అని ఇంకా ప్రశ్నించుకునే దగ్గరే తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఉన్నారు. సోషల్ మీడియా మీద ఉక్కుపాదం మోపటానికి కొన్ని అరెస్టులు జరిగితే జరుగుండొచ్చేమో కానీ నాయకుల అరెస్టులు మాత్రం అది ఎప్పుడిప్పుడే జరిగేది కాదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంటే ఈ Raj Kasireddy ని మరి పోలీసులు, సిట్టు అధికారులు అరెస్టు చేసిన దగ్గర నుంచి వ్యవహారం మొత్తం మారిపోయింది. ఎన్నెన్నో సంచలనమైన అంశాలన్నీ బయటకు వస్తుంటే ఇప్పుడు Vijayasai Reddy కూడా మరొక సంచలనమైన ట్వీట్ ఒకదాన్ని చేశాడు. Vijayasai Reddy ట్విట్టర్ అంటే మనందరికీ గతంలో తెలిసిన ట్విట్టర్ వేరు, ఈరోజు Vijayasai Reddy వాడుతున్న ఈ ట్విట్టర్ ఎక్స్ ఈ ఖాతా వేరు. గతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయన ట్విట్టర్ ఖాతాను తీసుకొని దాంట్లో ట్వీట్లు పెడితే మరి దానికి ఈయన బాధ్యత వహించాల్సి వచ్చిందో లేకపోతే ఈయనే పెట్టాడో కానీ Chandrababu నాయుడు మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు చెయ్యవచ్చా అనే లాంటి వ్యాఖ్యలన్నీ ఆ రోజున చేశారు. మరి ఇక కాలం కర్మం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది అన్నట్టు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటం కానీ, అందులో మరి Vijayasai Reddy ప్రాముఖ్యత బాగా తగ్గిపోవటం కానీ, ఒకప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పాలి అని అంటే Vijayasai Reddy తోటే సాధ్యం అని అనుకునే దగ్గర నుంచి Vijayasai Reddy ని ముసలోడైపోయాడు, ఆయన తీసి పక్కన పెట్టేసేయండి అనే దాకా వచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి మిగతా క్వార్టరీ, ఈ క్వార్టరీ ఏదైతే ఉందో Vijayasai Reddy మీద విజయం సాధించి అప్పర్ హ్యాండ్ సాధించేశారు. దాంతో Vijayasai Reddy పగబట్టినట్టుగా అయింది.
జగన్మోహన్ రెడ్డి దగ్గర మరి ఎంత ప్రాపకం సంపాదించాలని అనుకున్నా కానీ అది కుదరినప్పుడు ఏం చేస్తాడు, ఇక బయటకు రాక తప్పదు. దాంతోపాటుగా ఇప్పుడు కూటమి అధికారంలో ఉంటే జగన్ ఎంత ఇరుక్కుపోతాడో Vijayasai Reddy కూడా అంతే ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ అధికారంలో ఈ పంతొ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన ఈ వ్యవహార శైలిలో జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కేసులు వస్తే అందులో ఏటూగా Vijayasai Reddy ఉండడేమో కానీ ఖచ్చితంగా Vijayasai Reddy మీద మరికొన్ని కేసులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో Vijayasai Reddy చెయ్యని దురాగతం అయితే ఏదీ లేదు. ఆల్మోస్ట్ ఆల్ మద్యం కుంభకోణంలో కూడా Vijayasai Reddy పాత్ర ఎంత ఉంది అనే దాని మీద కూడా ఈ రోజున సిట్టు విచారణ జరపాల్సిన అవసరం ఉందనేది కూడా చాలామంది భావిస్తున్న అంశం అయితే, కానీ ఆయన ఇస్తున్న సమాచారం ప్రకారమే ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో ఉన్న ఈ కల్ప్రిట్స్ మొత్తం బయటకు వస్తున్నట్టుగా ఉంటే, మరి Raj Kasireddy ఒక ఆడియో రిలీజ్ చేశాడు. Vijayasai Reddy బతుకు భాగవతం మొత్తం నేను బయట పెడతాను అని ఆయన ఈ Vijayasai Reddy మీద రిలీజ్ చేసిన ఆడియో తర్వాత ఇప్పుడు సంచలనంగా Vijayasai Reddy ఒక ట్వీట్ పెట్టాడు. ఇది కేవలం Raj Kasireddy ని ఉద్దేశించిందే కాదు, జగన్మోహన్ రెడ్డిని కూడా ఉద్దేశించింది అని చాలామంది చదివిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. ఒకసారి ఆ ట్వీట్ సంగతి చూస్తే కనుక మనం, మద్యం కుంభకోణంపై మాజీ M P Vijayasai Reddy shocking comments, liquor కా స్కామ్లో తన పాత్ర విజిల్ బ్లోయర్ మాత్రమే అని చెప్పుకొచ్చాడు. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఎంతటి దుమారాన్ని రేపుతుందో అందరికీ తెలిసిందే. ఇప్పటికీ ఈ కేసులో సంబంధించిన సిట్ అనేక ఆధారాలు సేకరించింది. వాటి ఆధారంగా పలువురిని ప్రశ్నించింది కూడా. అలాగే మాజీ ఎంపీ విజయసాయి రెడ్డిని కూడా సాక్షిగా సిట్ అధికారులు వాంగ్మూలం ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మద్యం కుంభకోణంపై మాజీ ఎంపీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్లో తన పాత్ర విజిల్ బ్లోయర్ మాత్రమేనంటూ ట్వీట్ చేశాడు. ఇందులో నుంచి తప్పుకు తప్పించుకునేందుకు దొరికిన దొంగలు దొరకని దొంగలు, అంటే దొరికిన వాళ్ళందరూ మరి Raj Kasireddy లాంటి వాళ్ళు అని అనుకుంటే, మరి ఇప్పుడు దొరకని వాళ్ళందరూ బిగ్ బాస్ ఒకళ్ళు ఉన్నారు, ఆ బిగ్ బాస్ ఏ మొత్తం చేసిందని అంటున్నారు చూడండి. మరి వాళ్ళేమో తన పేరును లాగుతున్నారు అని ఆరోపించారు. లిక్కర్ స్కామ్ దొంగలను బయటకు లాక్కొచ్చేందుకు పూర్తిగా సహకరిస్తానని తెలిపారు. Vijayasai Reddy ట్వీట్ ఇదే: ఏపీ లిక్కర్ స్కామ్లో నా పాత్ర విజిల్ బ్లోయర్, తప్పించుకునేందుకు దొరికిన దొంగలు దొరకని దొంగలు నా పేరును లాగుతూ ఉన్నారు, ఏ రూపాయి నేను ముట్టలేదు, లిక్కర్ దొంగల బట్టలు సగమే విప్పారు, వారి మిగతా బట్టలు విప్పేందుకు నేను పూర్తిగా సహకరిస్తాను అని Vijayasai Reddy ట్వీట్ చేశారు. మొన్ననే జగన్మోహన్ రెడ్డి మరి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇంటికి వెళ్ళి అక్కడ మాట్లాడిన మాటలు కావచ్చు, ఈ పోలీస్ అధికారులు బట్టలు మొత్తం ఉప్పదీస్తాను అని అంటే ఇప్పుడు ఆ మాటే పెద్ద సంచలనం అయి కూర్చుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక ఆ బట్టలే విప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు Raj Kasireddy బట్టలు ఆల్రెడీ సిట్టు విప్పుతుంటే మరొక రకంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు జగ Vijayasai Reddy విప్పుతున్నట్టుగా ఉంది. మరి వ్యవహార శైలి మొత్తం చూస్తుంటే ఇది Vijayasai Reddy మరి రీఎంట్రీకి, బీజేపీలో చేరటానికి అడ్డం పడుతున్న ఈ టీడీపీని మచ్చిక చేసుకోవటానికో లేకపోతే వాళ్ళ దగ్గర మంచి పేరు సంపాదించటానికో ఈ Vijayasai Reddy చేస్తున్న ఒక భాగోతం లాగా చూడాల్సిన అవసరం ఉందా, లేకపోతే బాధ్యతగా ఈయనేమన్నా లిక్కర్ స్కామ్లో వీటన్నిటిని బయట పెడుతున్నాడా అని ప్రశ్న వస్తే ఖచ్చితంగా తిరిగి ఆ ఎంపీ సీట్ని, ఇంతవరకు ఆ ఎంపీ సీటుకి ఎవరు అనేది కూడా మరి బీజేపీ ఏం నిర్ణయించుకోలేదు, ఖాళీ చేయించడం అయితే జరిగింది. Vijayasai Reddy కి మళ్ళీ ఇస్తారనే వార్తలు వస్తున్నప్పటికీ టీడీపీ అడ్డం పడుతోంది అని అంటే ఇప్పుడు ఆ టీడీపీని మచ్చిక చేసుకోవటానికి ఆడుతున్న ఒక డ్రామా లాగా ఇది కనిపించటం లేదు.